ఎనిమిది వందల అరవై ఒకటవ నామం కాంతార్థ విగ్రహాయై నమః. కాంత అంటే భర్త యొక్క, అర్ధ అంటే సగము, విగ్రహ అంటే శరీరముగా ఉన్నది అని అర్థం. అమ్మవారు శివుడి కోసం తపస్సు చేసి శివుడి యొక్క శరీరంలో సగమైన వామభాగాన్ని పొందిన అమ్మవారిని సూచించే నామమే ఈ కాంతార్థ విగ్రహ అనే నామం. వాస్తవానికి అర్ధనారీశ్వరునిలో అటూ ఇటు ఉన్నవాడు అయ్యవారే అయినా భౌతిక విగ్రహం మాత్రం అమ్మవారే. కా ప్లస్ అంత is equal to కాంత అని విడదీస్తే క కకారాన్ని, అంత అంతమును సూచిస్తాయి. ఈ రెండూ కలది అని అర్థం. వరరుచి ఇచ్చిన అక్షర సంఖ్యా పరిజ్ఞానం ప్రకారం క అంటే ఒకటి, అంత అంటే సున్నా. ఈ సంకేతాలను బట్టి ఒకటి సున్నాలు కలిసి ఉన్న విగ్రహంగా ఉంది అని కూడా ఈ నామానికి అర్థం వస్తుంది. వీటిలో ఒకటి అయ్యవారైతే సున్నా అమ్మవారిని సూచిస్తుంది, జీరో అమ్మవారిని సూచిస్తుంది. అంటే అవి వరుసగా ఆత్మకారకుడైన తండ్రిని, దేహకారకురాలైన తల్లిని సూచిస్తాయన్నమాట. ఒకటి పక్కన సున్నాలు పెట్టుకుంటూ పోతే కొత్త కొత్త దేహాలతో జన్మ పరంపరలు తరతరాలుగా వస్తాయని సూచిస్తుంది. వాళ్ళిద్దరూ ఏమ్మా వాళ్ళిద్దరే ఉన్నారు. ఏది జీరో అండ్ వన్. ఆ వన్ తర్వాత సున్నాలు పెట్టుకుంటూ పోతే మనందరం పుట్టుకొచ్చాం. అర్థమైందా? కాంత అంటే అందమైంది లేదా ఆకర్షణీయమైంది అని అర్థం. ఈ అర్థాన్ని తీసుకుంటే అందానికి లేదా ఆకర్షణకు అర్థాన్ని సూచించే రూపము అని నామానికి ఇంకో అర్థం కూడా వస్తుంది. కాబట్టి మొత్తం మీద ఈ నామానికి భర్త శరీరంలో సగభాగము పొందినది లేదంటే సగభాగముగా ఉన్నది, ఆత్మకారకుడైన తండ్రిని దేహకారకురాలైన తల్లిని కలిగి ఉన్న రూపము. ఎనిమిది వందల అరవై రెండవ నామం కార్యకారణ నిర్ముక్తాయై నమః. కార్యకారణ నిర్ముక్త. కార్య అంటే కార్యము చేత, కారణ అంటే కారణము చేత, నిర్ముక్త అంటే వదిలిపెట్టబడినది. మహత్తు, అహంకారం, అష్టప్రవృత్తులు, నామరూపాలతో ఉండే ఈ ప్రపంచాన్ని కార్యమని, ఈ కార్యం దేని నుండి దేని వలన వ్యక్తమవుతుందో దాని కారణమని అంటారు. కార్యకారణాలు ఈ రెండు విడిచిపెట్టబడిన నిర్వికార శుద్ధ చైతన్య స్వరూపమే అమ్మవారు. కార్య కారణములచే విడిచిపెట్టబడినది అని నామానికి అర్థం. కారణాలు కార్యాలు మనకుంటే కానీ ఆమెకేముంటాయి? మనకు పెట్టి మన చంపు తింటుంది తప్ప కదరా.
ఎనిమిది వందల అరవై మూడవ నామం కామకేళీ తరంగితాయై నమః. ఆడుకోవడం మొదలెడుద్దాం మనతో. కామ అంటే కాముని, కేళి అంటే క్రీడా విశేషములచే, తరంగిత అంటే పరంపరలుగా చచ్చు తరంగములది. తరంగిత అంటే పరంపరలుగా వచ్చు తరంగముల వంటిది అని అర్థం. కామకేళి అంటే వెంటనే మన్మథ క్రీడ అనే గుర్తుకొస్తుంది. కానీ కామ అనే శబ్దానికి మన్మధుడే కాదు, కామేశ్వరుడు లేదా శివుడు అనే అర్థం కూడా ఉంది. ఈ కామకేళి నేనన్నా ఈ కామకేళి మూడు రకాలుగా ఉంటుందిట. ఒకటి మహాకామం, రెండు సంసారిక కామం, మూడు యోగ సంబంధమైన కామం. మన్మధుడు పుట్టిన తరువాత స్త్రీ పురుష సంబంధమైన మన్మథ క్రీడ ఉంటుంది. కానీ మన్మధుడు పుట్టక పూర్వం ఒక నామం ఉంది. ఒంటరిగా ఉన్న శివుడికి ఎంతోమందిగా ఈ ప్రపంచంగా మారుదామనే కోరిక కలగడమే ఈ మహాకామం. ఇందాక చెప్పుకున్న నామాలు అదే. ఈ కోరిక కలిగిన శివుడిని మహాకాముడని, అలా కలిగిన కోరికను మహాకామమని, ఆ కోరికను అనుసరించి వ్యక్తమని సృష్టి స్వరూపిణిని మహాకామేశ్వరిని అంటారు. ఈ మహాకామానికి సంబంధించిన కామకేళి కూడా ప్రతి ప్రళయానంతరం, ఏది ప్రతిసారి వచ్చే ప్రళయం తర్వాత సృష్టికి ఉన్ముఖంగా జరుగుతూనే ఉంటుంది. తరంగాలుగా జరిగే మహాకేళితో సంబంధం ఉన్న అమ్మవారిని మహాకేళీ తరంగిత అంటారన్నమాట. మన్మధుడు పుట్టిన తర్వాత వచ్చింది సాంసారిక కామం. సృష్టి కార్యాన్ని సృష్టించబడిన జీవుల చేతనే కొనసాగబడేటట్టు చేయడానికి ఏర్పాటైన స్త్రీ పురుష సంబంధమైన కామకేళి కూడా మొదటి సృష్టి జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు మరి ఇంకా ముందు ముందు కూడా ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. అంటే ఈ కామకేళి కూడా తరంగాల వలె నిరంతరం జరుగుతూనే ఉంటుంది. మన్మధుడు భస్మమైన తర్వాత, అంటే కామం నశించిన తర్వాత మోక్షానికి నాంది జరుగుతుంది. మూలాధారం వద్ద ఉండే కుండలిని శక్తి సుషుమ్నా మార్గంలో షట్చక్ర భేదనం చేసుకుంటూ చిట్ట చివరికి సహస్రారంలో ఒంటరిగా ఏకాంతంగా ఉండి శక్తుడైన శివుడితో లయమైపోవడం అనే యోగ సిద్ధి కూడా కామకేళి కిందకే వస్తుంది. యోగ సిద్ధికి సంబంధించిన ఈ కామకేళి కూడా నిరంతరం యోగం ఉన్నంత వరకు జరుగుతూనే ఉంటుంది. నిరంతరం అలలు వచ్చే విధంగా జరిగే ఈ పైన తెలిపిన మూడు రకాల కామకేళిలో కామేశ్వరునితో సహకరిస్తూ తరంగంలాగా వర్తించే అమ్మవారిని కామకేళి తరంగిత అని అంటారు.
ఎనిమిది వందల అరవై నాలుగవ నామం కనత్కనకతాటంకాయై నమః. కనత్కనక తాటంక, కనత్ అంటే ప్రకాశించడం, కనకం అంటే తెలిసిందే కదా బంగారు, తాటంక అంటే కర్ణాభరణములు కలిగినది అంటే చెవి పోగులు. కనత్ అనే పదాన్ని వెలుగుకి శబ్దానికి కూడా సంబంధించిన విశేషణంగా చెప్పుకోవచ్చు. ఈ వెలుగు శబ్దాలకు అవినాభావ సంబంధం ఉంటుంది. ఈ వెలుగుకి ఈ శబ్దాలకి అవినాభావ సంబంధం ఉంటుంది. ఒకవైపు శబ్దపరంగా సోహం నుండి ఓంకారం, దాని నుండి అక్షరాలు శబ్దాలు పుడుతూ ఉంటే, ఇంకోవైపు వెలుగు పరంగా సూర్యోదయ కిరణాలు అవి ఘనీభవించి గ్రహగోళ తారకాదులు పుడుతూ ఉంటాయి. అమ్మవారు నిత్య చైతన్య స్వరూపం. ఆవిడ ఆనందంలో చూడు, ఆవిడ ఆనందంలో కర్ణాభరణాలు కదులుతూ ఉంటాయి. ఇలా తిప్పుతూ ఉంటుంది కదా తల. మరి ఎంతమందిని చూడాలి నాన్న, ఎంతమందిని పట్టించుకోవాలా తల్లి? ఆ ఆనందంలో ఆ కర్ణాభరణాలు చెవిపోగు లోలకులు అలా కదులుతూ ఉంటాయన్నమాట. ఆ కదలికల వల్ల ఒకటేమో కమనీయమైన ధ్వనులు ప్రసారం అవుతాయి, రెండేమో మెరుపులాగా రమణీయమైన వెలుగులు ప్రసరిస్తాయి. చూడు ఇప్పుడు డైమండ్స్ పోగులు అటు ఇటు తిప్పుతుంటే వెలుగులు ఎలా వస్తున్నాయి. పైగా ఈ కర్ణాభరణాలు తాటంకాలు, ఇవి సూర్యచంద్ర గోళ సంబంధమైనవి. తాటంక యుగళీభూత తపనోడుప మండల అని ఒక నామంలో వచ్చింది కదా ముందు. అమ్మవారు బాగా విను, ఇదిగో ఊహించుకో నాన్న. ఒక చెవికేమో సూర్యుడు, ఈ చెవేమో చంద్రుడు, ఈ చెవి తాటంకం సూర్యుడు, ఈ చెవి తాటంకం చంద్రుడు వేలాడుతున్నాయి అమ్మవారికి. సూర్యుడు ఒక పక్క, చంద్రుడు ఒక పక్క. ఆవిడ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ సూర్యుడు వెలుగు చంద్రుడి యొక్క కాంతి ఎలా ఉంటుంది ఊహించుకో ఒకసారి. ఎంత అందంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. మరి అదే భూమి భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుందిగా. ఆ తిరుగుతూ ఉన్నప్పుడు మన ఇక వెలుగులు రాత్రి చీకటి ఏర్పడుతుందిగా. ఎంత ఊహించుకుంటే ఎంత అందంగా ఉంటుంది. అమ్మ అలా నిలబడి సూర్యుడు నీ ఒక చెవికి చంద్రుడిని ఒక చెవికి పోగులుగా ధరించి అలా తిప్పుతూ ఉంటే ఆ కదలికల వల్ల రాత్రింబవళ్ళు ఏర్పడుతూ వెలుగులను ప్రసరిస్తూ ఎంత అద్భుతంగా ఉంది. ఈ రెండింటి వల్ల శబ్ద తరంగాలు వెలుగు తరంగాలు శృతిలయబద్ధంగా ప్రసారమై ఆనంద క్రీడాత్మకంగా గ్రహతారకాదులతో జగత్ సృష్టి జగత్ పరిపాలనలు జరుగుతూ ఉన్నాయి. ప్రకాశించు బంగారు కర్ణాభరణములు కలది అని నామానికి అర్థం. ఏమందమరా బాబు.